సెకండ్.
రెండు నిమిషాల నుంచి ఏడా ఉన్నాను.
అట్టే ఉంది.
నా కేసీ అన్న.
Yes yes
senior cameraman.
Ravi చేస్తున్నారులే, బాగానే ఉంది. చాలులే.
అటు వచ్చింది.
ఆ.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ భర్త కరణం హజరత్ నాయుడు గారిని ఈరోజు ఉదయం ఇరవై మంది పోలీసులు ఇంటి చుట్టూ చుట్టుముట్టి ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్లాలని చూస్తే అది విషయం తెలుసుకున్నటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వెంటనే పోలీసు వారిని పదకొండున్నర గంటలకు ఏదైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి భార్య మరియు పిల్లలు ఈరోజు ఆ వార్డులో తిరుగుతూ ఉన్నారు, దాన్ని ఆ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయాలని చెప్పి అధికార పార్టీ నాయకులు ఒక కుట్ర పన్ని హజరత్ నాయుడు గారిని అరెస్ట్ చేయాలని చూశారు. దాన్ని ఎమ్మెల్యే గారు పన్నెండు గంటలకి మా వాళ్ళే స్టేషన్కి వస్తారు అని చెప్పడం జరిగింది. ఈరోజు హజరత్ నాయుడు గారు స్టేషన్కి వచ్చి ఆయనతో పాటు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు అదేవిధంగా నాయకులందరూ కూడా station Nellore fifth town police స్టేషన్కి రావడం జరిగింది. సిఐ గారు సార్ ఏంది కంప్లైంట్ అంటే మీరు Nellore rural Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారి మీద ఏదో తప్పుడు పోస్టు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారించాలన్నారు. సరే సార్, మేము పూర్తిగా విచారణకు మా నాయకుడు హజరత్ నాయుడు పూర్తిగా సహకరిస్తాడు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అనుకొని పక్క జరిగిన రోజు నుంచి ఆయన ఇంట్లో భార్య పిల్లల దగ్గర నుంచి ఆయనతో నడుస్తున్నటువంటి క్యాడర్ దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి గురించి అందరి గురించి కూడా అసభ్యంగా అసభ్యకరంగా అనేక వీడియోలు వందల కొద్ది వీడియోలు చేశారు, ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టారు. వీటన్నిటి మీద కూడా మీరు ఫైల్ చేస్తారంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు దాదాపు పదహారు మంది పదహారు పదిహేను నుంచి పదహారు పేర్లతో ఎవరైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి మీద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి నెల్లూరు వైఎస్ఆర్ నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరి మీద కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళందరినీ కూడా విచారిస్తారని చెప్తా ఉన్నారు. అయ్యా, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలుస్తుంది, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడని ఎవరైతే Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారు ఓటమిని తట్టుకోలేక ఓటమిని తట్టుకోలేక ఎవరైతే యాభై లక్షలు ఇచ్చి కార్పొరేటర్లుగా కొనుక్కొని యాభై లక్షలు ఇచ్చి ఆయన పక్కనున్నారో, ఏనాడు ఎప్పుడు ఎవరు శ్రీధర్ రెడ్డి గారి గూటికి వస్తారో తెలియక, ఆ భయంలో ఏం చేయాలో ఎవరిని నమ్మాలో తెలియక ఈరోజు ఒక అపోహకు గురై ప్రభా నేను ఓడిపోతున్నాననే ఒక అంతర్మదనంలో ప్రభాకర్ రెడ్డి గారు పడిపోయి, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారి కోసం నిశ్చిక్కగా పనిచేస్తున్నారో బెదిరించాలనుకుంటా ఉన్నాం. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తా ఉన్నాం, ఏడా శ్రీధర్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు నువ్వు ఇచ్చే యాభై లక్షలు కోటి రూపాయలకో లేకుంటే పది లక్షలకో పడేవాళ్ళు ఎవరు లేరు. అందరం మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కరి మీద పది కేసులు పదిహేను కేసులు పెట్టించావు, అయినా తగ్గం. ఒకటిన్నర సంవత్సరం తగ్గలేదు. ఇంకా మహా అయితే నాలుగు రోజులు ఐదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక నెలలో ఎలక్షన్ జరగబోతా ఉంది. భయపడే పనే లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా అంతకంతే.